నమస్తే అందరికి. ఇది మన తెలంగాణలో పెద్దపల్లిలోనే జరిగింది. ఇద్దరు పిల్లలటరా దానికి. భర్తతోటి మంచిగానే హ్యాపీగా ఉండేదట. ఈ స్నాప్ చాట్ లో ఒక పిల్లోడితోటి పరిచయం అయిందట. ఆ పరిచయం కాస్త ప్రేమగా అయిపోయి ఇక ఇల్లీగల్ కాంటాక్ట్ కలవడం చేయడం ఇవన్నీ జరిగినాయి అనుకున్నారు. ఇది భర్తకు తెలిసింది. భర్త ఎవరైనా భర్తలు సహిస్తారా? నువ్వు వద్దు నాకు వెళ్ళిపో అని చెప్పేసి అని ఇద్దరు పిల్లలను తీసుకొని ఆ పిల్లని ఎలగొట్టిండట. ఆ పిల్ల ఏం చేసింది, ఈ మహారాణి ఆ ఎవరైతే ఆ పోరాడు ఉన్నాడో ఆ పిల్లాడికి పెళ్లి కాలే, చిన్న పిల్లవాడైనట. ఆ పిల్లగాని ఇంటికి పోయి ధర్నా చేస్తుందట. కొంచెమన్నా బుద్ధి ఉండాలి. ఇక దీనికంటే ఈ ధర్నాకి మహిళా మండలి వాళ్ళు సపోర్ట్ అట. ఏ లెక్కం పడి సపోర్ట్ చేస్తుర్రమ్మా మీరు? ఆ ఇద్దరు పిల్లల్ని వదిలిపెట్టుకొని భర్తను వదిలిపెట్టి ఈ కన్నడ శాస్త్రాలు కాదా? ఆడు పిల్లోడు, వాడు తెలిసి వాడు ఉడుకు రక్తం మీద ఉన్నాడు, దీనికి సిగ్గులేదా? ఆ వానితోటి లింకులు పెట్టుకొని ఇప్పుడు ఆ పిల్లని ఇంటి ముందు పోయి కూర్చోవడం అంటే దీనికి ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాడికి ఇంకా పోరాడేనా? వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లు ఎట్లా ఒప్పుకుంటారమ్మా? మీరు ఎట్లా పోయి మా ఈ మహిళలు పోయి సపోర్ట్ ఇచ్చిండ్రు? కొంచెమన్నా బుద్ధి ఉండాలి. ఇంకా చేసిన తప్పులు కాక ఇంకా మూసుకొని ఇంకా జీవితాన్ని గడుపుకోకుండా ఇంకా బజార్లకు వచ్చి ఏమి ఏమిస్తున్నారు మీరు మెసేజ్ బజార్లకు వచ్చి? అంటే మీరు ఓన్లీ వాని దగ్గర పోయి పెళ్లి చేసుకోవడమా? బుద్ధి ఉండాలేమన్నా? పిల్లలు, భర్త, సంసారం ఆగం చేసుకొని రోడ్డు ఎక్కడం, కొంచెమన్నా బుద్ధి ఉందా ఏమన్నా?